ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఈ రాత్రి పూజిత యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని నీ సన్నిధిలో కూడి ప్రభువా కొంత సమయం నిన్ను ఆరాధించుటకును, మీరు మా కొరకు సిద్ధపరిచిన లేఖనమును మేము నేర్చుకున్నట్టుకును నీ కృప అనుగ్రహించి సహాయం చేయండి. వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకోండి, రాని వారిని మరొకసారి అవకాశం అనుగ్రహించి నీ వాక్యం ద్వారా ప్రభువా నాతోనూ మాతోనూ మందరితోనూ తేటగా సూటిగా మాట్లాడి కృప చూపించండి. శబ్దం ద్వారా వింటున్న వారితో కూడా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు వినండి. అయితే హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చెదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేసెను. చదవబడినటువంటి లేఖన భాగంలో పరిశుద్ధ గ్రంథం మొత్తంలో కూడా జన్మదినాన్ని గురించి, జన్మదినోత్సవపు వేడుక, జన్మదినోత్సవం అంటే పుట్టినరోజు గురించి పరిశుద్ధ గ్రంథంలో రెండే రెండు సందర్భాల్లో రాయబడి ఉంది. మొదటి సందర్భం ఆది కాండం నలభై అధ్యాయం ఇరవై ఇరవై రెండు వచనాల్లో రాయబడి ఉంది. అది ఐగుప్తు రాజు, అతనిని ఫరో అంటారు. ఫరో గారి యొక్క జన్మదినోత్సవం. సహజంగా పుట్టినరోజు అంటే సంతోషం, ఆనందం, ఒక అదో రకమైనటువంటి ఒక వేడుకలాగా జరుపుకునేటటువంటి పరిస్థితి ఆ దినాల్లో కూడా ఉంది. ఎప్పుడు? క్రీస్తు పూర్వం ఇప్పుడున్నటువంటి ఈజిప్ట్, ఆనాటి కాలంలో ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఫరో రాజుగారిని ఫరో అంటారు. ఆ ఫరో ఆయన రాజుగారు జన్మదినోత్సవం కూడా మరి రాజుగారి యొక్క పుట్టినరోజు అంటే వేడుకగా జరుపుకునే రోజులు ఆ రోజుల్లోనే ఉండేవి. ఈ దినాల్లో అయితే మరి పుట్టినరోజు రోజు అనేకులు శుభాకాంక్షలు తెలపటం, ఫ్లెక్సీలలో వారి పుట్టినరోజుకి వారి యొక్క అభిమానులు, వారి స్నేహితులు, వారి బంధువులు, వారి ఊరు వారు మరి దేవునిని అంగీకరించినటువంటి వారికి వారు కృతజ్ఞతతో గత కాలమంతా దేవుడు కాచి కాపాడి మరొక నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నందుకు కృతజ్ఞతగా ప్రార్థనా కోరికలు పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఆది కాండం నలభై అధ్యాయం ఇరవై ఇరవై రెండు వచనాల్లో అక్కడ ఒక జన్మదినోత్సవం జరిగింది. అది ఎవరిదయ్యా అంటే రాజుగారి జన్మదినం, ఫరో రాజు. ఆ జన్మదినం రోజు జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఒక వ్యక్తిని ఒక వ్యక్తికి పోయిన ఉద్యోగం వచ్చింది, ఒక వ్యక్తికి మరణశిక్ష విధించారు. ఈ యొక్క రెండవ జన్మదినం వేడుకలో జరిగినటువంటి విషయం ఏంటంటే, మరి బాప్తిస్మిచ్చి యోహాను గారి యొక్క తల కావాలి అని హేరోదియా మనం చూస్తే దేవుని యొక్క వాక్యంలో హేరోదియా కుమార్తె హేరోదియా కుమార్తె హేరోదు ముందు నాట్యమాడినప్పుడు ఆ జన్మదినోత్సవం రోజు మరి ఆయన సంతోషించారనమాట. సంతోషపరిచను సంతోషపరుస్తారు. సంతోషపరిచినప్పుడు మరి ఆనందంతో ఉన్నప్పుడు కొన్నిసార్లు చూడండి, కొంతమంది సంతోషంగా ఉన్నప్పుడు పక్కన వాళ్ళు ఏం అడుగుతున్నారు అనేది ఆలోచించరు, ఏం కావాలో కోరుకో ఇస్తా అంటారు. అలాగే రాజుగారు కూడా ఉబ్బి తప్పిపోయి సంతోషంలో ఏం కావాలో కోరుకో అంటే మరి పక్కన ఉన్న వాళ్ళ రాజుగారి యొక్క పుట్టినరోజు చుట్ట వాళ్ళు బంధువులు, స్నేహితులు, చుట్టాలు, తర్వాత ఇరుగు పొరుగు వారు, ఆ యొక్క రాజ్యాంతపురంలో ఉన్నటువంటి మంత్రులు, మరి వేరే రాజులు ఎవరైనా ఆహ్వానించి ఉండొచ్చు. అందరి ముందు రాజుగారు ఏమన్నారంటే, నీకేం కావాలో కోరుకో అంటే తెలివిగా ఆలోచించి నాకు ఏ రోజు తల కావాలి అని అడిగింది ఆ అమ్మాయి. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ రాజుగారు ఏం కావాలి అడగమంటున్నారంటే నువ్వు ఏ రోజు తల కావాలని అడుగు, ఇప్పుడు ఎట్టైనా ఎత్తడైనా అని అంటే ఆమె వచ్చి ఏ రోజు తల కావాలంటే మరి ఇచ్చిన మాట తప్పకూడదని ఆయన బాధపడుతూ కూడా ఏ రోజు తలని కానుకగా ఇవ్వకున్నాడు. ఏ రోజు జన్మదినోత్సవం రోజు మరి ఆయన ఇచ్చిన కానుక ఏంటో తెలుసా? బాప్తిస్మిచ్చి యోహాను గారు తల, ఒక ప్రవక్త తలను కానుకగా అడిగింది. ఈ రాత్రి మరి ఈ యొక్క జన్మదిన వేడుక రోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తులో మరలా పుట్టాలి. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని మీతో నిశ్చయంగా చెబుతున్నానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మరలా జన్మించాలి.
అలా అర్థమైంది మీకు? నికోదేముతో నికోదేము అడిగారు యేసు ప్రభువుని, మరలా జన్మించడం అంటే ముసలోడినైనా నేను తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా ఎట్ట బయటకు వస్తా అన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారు? ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను అని చెప్పారు. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. కనుక ఈ యొక్క పూజిత పుట్టినరోజు రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అసలు ఎందుకు పుట్టాం మనం ఈ భూమి మీద అది తెలుసుకోవాలి. చాలా మంది అంటారు, ఎందుకు పుట్టారా నువ్వు, ఎందుకు పెరుగుతున్నావు నువ్వు, ఆ చెట్టు పెరిగితే నువ్వు పెరుగుతున్నావు అంటారు. అంటే మనం పుట్టినటువంటి ఆ జన్మకి సార్థకం అవ్వాలి. చాలా మంది అంటారు, ఎందుకు పుట్టినా నువ్వు, నీలాంటి వాడు పుట్టకపోయినా పర్లేదు అంటారు. అంటారంటారా? చిన్నప్పుడు చూస్తే ముద్దుగా ఉంటారు, పెద్ద అయిన తర్వాత చూస్తే వాళ్ళు ఈ కొట్టానికి వస్తారు. ఎందుకు పుట్టారా నువ్వు, మా కడుపున పుట్టకుండా పోయేది, నీ వల్ల ఎంత ఇబ్బంది అంటారు. అదేనంటారా? కనుక మనం ఎందుకు పుట్టాము అని కాదు, కానీ మనం మనం మనల్ని పుట్టించడానికి దేవుని యొక్క ప్రణాళిక ఉంది, దేవుని యొక్క ఉద్దేశం ఉంది. దేవుని యొక్క ప్రణాళిక ఏ మనిషిని దేవుడు వ్యర్థంగా పుట్టించలేదు. పూజితాన్ని పుట్టించిన పుట్టించింది దేవుడే, అందరినీ పుట్టించింది దేవుడే. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళికలోకి అందరూ రావాలి. అదే అంటారా? దేవుని యొక్క ప్రణాళికలోకి నీవు నేను రావాలి. అది యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభు వారి శరీరానికి పుట్టారు, దేవుని యొక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు, ఈ లోకయాత్ర ముగించారు, మరణించి పునరుద్ధానుడే లేచారు. అదేంటారా? ఆయన పునరుద్ధానుడు, సజీవుడు. మరి నీవు నేను పుట్టామంటే మనకు పుట్టుక ఒక సార్థకత ఉంది. మనం ఎందుకు పుట్టాము, ఎందుకు పెరుగుతున్నాం అనేది మన జీవితంలో ఒక ప్రణాళిక ప్రకారం మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు కూడా ఇస్కరియోతు యూదా గురించి ఏమన్నారంటే, ఇస్కరియోతు యూదా గురించి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారంటే, అట్లాంటి వాడు పుట్టకుండా పోయేది అన్నారు. అదే కదా. అందుకని చాలా సందర్భాలు చూడండి ఏమంటారు, అదేంటారా, ఎందుకు పుట్టిరా నువ్వు, రేషన్ బియ్యం పుచ్చిపోతున్నాయి అని పుట్టివంటారు. అంటారు కదా, కోట బియ్యం పుచ్చిపోతున్నాయని పుట్టిరా నీలాంటోడు, పుట్టకుండా పోయి తినమ తినమంటే అంత తింటాం ఉపయోగం లేకుండా అంటారు. అదేంటా? కనుక నేనా మన పుట్టకు ఒక కారణం ఉంది. నేనెందుకు పుట్టా? నన్ను పుట్టించిన ఓ పుట్టించింది ఎవరు? అసలు నిన్ను పుట్టించిన దేవుడు ఎవరు అనేది నువ్వు తెలుసుకోవాలి. అందుకనే వాక్యంలో ఏమని రాయబడింది ప్రసంగ గ్రంథంలో? నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ప్రసంగ గ్రంథంలో నీ బాల్య దినమందే, ఎప్పుడు బాల్య దినమందే నీ నిన్ను పుట్టించినటువంటి సృష్టికర్త ఎవరు అనేది నువ్వు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేనట మా అమ్మ ఎవరు, మా నాన్న ఎవరు, అది ఈయన మీ బాబాయ్, ఈయన మీ అమ్మమ్మ, ఆయన మీ తాతయ్య, ఈయన మీ మామయ్య అంటారు. కానీ అంతేనంట. అదిగో ఆయన మీ మామయ్య, ఈయన మీ అత్తయ్య, ఈయన మీ అత్తయ్య, అదిగో మీ అమ్మమ్మ, ఇది మీ నానమ్మ అని చెబుతారు. అంతే కదా. ఇదిగో ఈయన మీ దేవుడు అని చెప్తారు ఎవరైనా? చెప్పరు. ఇంకోనమ్మా, యేసు ప్రభు మన దేవుడు, ఇదిగో ఈయనే నీ దేవుడు అని చెబుతారా? అసలు చెప్పరు. కానీ నువ్వు చెప్పవలసింది ఏంటి తెలుసా? తల్లిదండ్రులైనటువంటి వారు, సమాజంలో ఉన్నటువంటి వారు ఎవరైనా చెప్పాల్సింది ఎవరు తెలుసా? ఇదిగో అమ్మా, ఈయన నీ దేవుడు, నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు. దేవుడు మనందరి కొరకు ఇచ్చినటువంటి గ్రంథం ఈ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథం యేసు ప్రభు దేవుడు అని చెప్తుంది. ఈ గ్రంథంలో మరి నేను సృష్టించినట్టు సృష్టికర్త యేసు ప్రభు అమ్మ, ఆయన్ని జ్ఞాపకం చేసుకో, గుర్తు చేసుకో అని చెప్పాలి. ఎప్పుడు బాల్య దినమందే నీ సృష్టికర్తను నువ్వు స్మరణకు తెచ్చుకోవాలి. బాల్యం అప్పుడే అమ్మ, నాన్న, అక్క, మామ అని అంటారు. అంటేనంట. కొంతమంది ఏంటి చిన్నపిల్లలు బూతులు తిడుతుంటే సంతోషిస్తారు. అరే మీ మాయన తిట్టరా అంటే ఆడు ఏమంటాడు, మావయ్య డాష్ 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 అని తిడతాడు. వీళ్ళందరూ అరే భలే తిట్టిరా, ఇంకోసారి తిట్టు అంటారు. మరి చిన్నప్పుడే దేవుని పిల్లలుగా ముగిస్తారు. చిన్నప్పుడే దేవుని పిల్లలుగా యేసుక్రీస్తు నా రక్షకుడు, యెహోవా నా కాపరి అని నేర్పుతారా? నేర్పుతారు. కనుక ఈ రాత్రి నీవు నేను ఎందుకు పుట్టాము, మన పుట్టకు కారణం అదేనంట. కనుక నేను పుట్టించినటువంటి దేవుడు నీ నీవు ఒక ప్రణాళిక ప్రకారం జీవించాలని నీ జీవితానికి ఒక కారణం ఉంది. అందుకే ప్రభు పుట్టించాడు. నీవు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు రక్షించబడ్డావంటే నీకు కారణం ఉంది. నీ ద్వారా అనేకులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి. అర్థమైందంటారు దేవుని సన్నిధికి. అంతేగాని అమ్మో ఆ ప్రార్థన పోతుంది, నేను అతను రానయ్యా ఆనమ్మట ఆయన అనుకో. ఆయన ప్రార్థన పోతుండు, ఆయనతో పాటు నేను కూడా ప్రార్థన పోవాలంట అనాలి. అంతేగాని అమ్మో ఆయన ప్రార్థన పోతుండు, ఆయన నేను ప్రార్థన పోవాలి అను. అర్థమంటారా? నిన్ను బట్టి దేవుని సన్నిధికి ఒక ఆత్మ రావాలి. నిన్ను బట్టి దేవుని సన్నిధి నుంచి ఒక ఆత్మ బయటికి వెళ్ళిపోయింది అనుకో, దానికి నువ్వు దేవుడి దగ్గర లెక్క చెప్పాలి. కనుక ఈ రాత్రి ప్రతి మానవుడు పుట్టుకకు ఒక కారణం ఉంది. ప్రతి మానవుడు యేసుక్రీస్తు దేవుడు, ఆయనే మనల్ని పుట్టించెను. మనము ఆయన మేపు గొర్రెలమని కీర్తన గ్రంథంలో రాయబడినట్టు నిన్ను నిన్ను పుట్టించింది యేసుక్రీస్తు ప్రభు అని నువ్వు తెలుసుకొని ఆయన కొరకు జీవించి నీ జీవితాన్ని నువ్వేం చేసుకోవాలంటే సార్థకం చేసుకోవాలి. ఏదో పుట్టాం, ఏదో పెరుగుతున్నాం, తెల్లారుతున్నా, పొద్దుగుతుంది, రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి అని అన్నట్టు ఉండకూడదు. మన పుట్టుక కారణం ఉంది. ఇంతకాలం కాచి కాపాడే ప్రభు కృతజ్ఞతాస్తుతులు. రాబోయే రోజుల్లో నీ కొరకు బ్రతుకుతా, నిన్ను ఆరాధిస్తా, నిన్ను స్తుతిస్తా, నీ వాక్యం చదువుతా, నీ గురించి పది మందికి చెబుతా, నా పుట్టుకకు ఒక సార్థకత చేసుకుంటా అని నీవు దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకొని ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధి నుండి నువ్వు నీ గృహానికి వెళ్ళాలి. కనుక ప్రభు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. తల వంచి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి విన్న వాక్యాన్ని బట్టి తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. నిన్ను దేవుడు ఏ కారణం లేకుండా భూమి మీద పుట్టించలేదు. నీవు పాపంలో జీవించి, లోకంలో జీవించి, మరణించి నిత్య నరకానికి వెళ్ళాలని దేవుడి ఉద్దేశం కాదు. నీ జీవితంలో ఈ భూమి మీద నేను సృష్టించిన సృష్టికర్త యేసుక్రీస్తుని గుర్తు చేసుకొని మారు మనసు పొంది నీటి ద్వారా రక్షించబడి యేసు రక్తంలో నీ పాపాలు కడుక్కొని పవిత్రపరచబడు. ఆయన నీ కొరకు మరణించాడు అనే సత్యాన్ని, ఆయన పుట్టాడు నీ కోసం, ప్రాణం పెట్టింది నీ కోసం, ఆ సత్యాన్ని గ్రహించు. ఈ రాత్రి ఆయన సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడు, మోకరించి, ప్రభా నన్ను పుట్టించావు, నీకు స్తోత్రం, నీ ప్రణాళిక ప్రకారం నేను నడుచుకుంటానని దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకుందాం. అటు తీర్మానంతో మన గృహాలకు వెళదాం. ప్రార్థన. తండ్రి, నీ మాటలు మా అంతరంగంలో భద్రపరచండి.
నీ మాట ప్రకారం మేము నడుచుకున్నట్టుకు మాకు మనసుమ్మని సహాయం చేయమని, విన్న వాక్యం అంతరంగంలో భద్రపరచమని, శబ్దం ద్వారా విన్నటువంటి వారు అంతరంగంలో భద్రపరచండి, కృప చూపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.